బాన్సువాడ ప్రధాన రహదారి గోవూర్ నుండి మోస్రా వరకు చేపడుతున్న రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకన సాగుతుండటంతో గుంతలు దుమ్ముతో వాహనదారులు తిప్పలు పడుతున్నారని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి మొద్దు నిద్ర వీడి పనులు త్వరితగతిన పూర్తి చేయాలి అని సిపిఎం ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ డిమాండ్ చేశారు. శుక్రవారం సిపిఎం ఆధ్వర్యంలో మోస్రా వద్ద ఎమ్మెల్యే కాంట్రాక్టర్ నిర్లక్ష్యానికి నిరసనగా ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. కనీసం వాటర్ ట్యాంకర్లతో రోడ్డుపై నీళ్లు పిచికారీ చేసి దుమ్ము నరికట్టాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి మేకల మల్లేష్, స్థానికులు గంగాప్రసాద్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
వెనుక రోడ్డు నిర్మాణం పనులు వెంటనే
పూర్తి చేయాలి.
రోడ్డు నిర్మాణం పనులు వెంటనే పోచారం శ్రీనివాసరెడ్డి గారు వెంటనే
చేయాలి. రావాలి.
పోచారం శ్రీనివాసరెడ్డి గారు వెంటనే
స్పందించాలి.
ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు వెంటనే
స్పందించాలి.
రోడ్డు గుంతలు పూడ్చాలి.
పూడ్చాలి, పూడ్చాలి.
రోడ్డు గుంతలను పూడ్చాలి.
పూడ్చాలి, పూడ్చాలి.
దుమ్ము ధూళిని వెంటనే ఆపాలి.
ఆపాలి.
రోడ్డు గుంతలు పూడ్చాలి, పూడ్చాలి.
పూడ్చాలి, పూడ్చాలి.